దివంగత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు స్ఫూర్తిదాయకమైన పాలనను అందించారని, ముందు చూపుతో ఆయన చేపట్టిన సంక్షేమ పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయని ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెనీ క్రిస్టినా పేర్కొన్నారు. దివంగత నేత ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా జిల్లా పరిషత్ క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి ముందు చూపుతో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన నాయకుడు అని చెప్పారు. ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మద్యపాన నిషేధం చేసి ఆదర్శంగా నిలిచారని తెలిపారు. మహిళలకు ఆస్తి హక్కు కల్పించిన ఘనత ఆయనదే అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఆనాడే ఎన్టీ రామారావు చెప్పారని తెలిపారు. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడానికి కిలో రూపాయి బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టారని చెప్పారు. పేదలకు ఇళ్ల స్థలాలు, చేనేత వస్త్రాలు, వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్ ముందుగా ఆయనే ప్రవేశపెట్టారని కొనియాడారు. అటువంటి మహానాయకుడిని నేటి తరం నాయకులు స్ఫూర్తిగా తీసుకోవాలని ఘన నివాళులు అర్పించారు.